హాయ్ అండి, నమస్తే. మా స్నేహితులందరము కలిసి వైశ్యుల కులదేవత, కోరిన కోరికలు తీర్చే తల్లి ఆ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయానికి వెళ్ళామండి. ఎంతో ప్రశాంతంగా ఉంది ఈ దేవాలయం. ఈ దేవాలయం ములుగు రోడ్లో ఉందండి. వరంగల్ ములుగు రోడ్డు సమీపంలో ఉంది. ఈ దేవాలయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారితో పాటు రమా సత్యనారాయణ స్వామి, స్ఫటికలింగము, పంచముఖ హనుమంతుడు, గణపతి కొలువై ఉన్నాడు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అసలు వెలసినది పెనుగొండ అండి. పెనుగొండ మా అమ్మమ్మ గారు ఊరే. నాకు చెవులు కూడా అక్కడే కుట్టించారు. పెనుగొండ కన్యకాధామ్ కూడా చాలా బాగా కట్టారండి. చాలా అద్భుతంగా ఉంటుంది గుడి. మీరు కూడా వెళ్ళి ఒకసారి దర్శించుకోండి. ఇక్కడ వరంగల్లో కన్యకా పరమేశ్వరిని అమ్మవారిని కూడా దర్శించుకోండి. నమస్తే.
కలకాలం తోడై నీవే కరుణా చూపే మా కన్యక మంగళహారతి గై కొనవే, మా పైన దయ చూపగరావే, మల్లెలా దండలు చేకొనవే, మనసార పూజలు గైకొనవే, వాసవి మాతారావే మా పూజల నందుకొనీవే, కన్యక మాతారావే కలకాలం తోడై నీవే. దామురమ్మ ఈ వేళ లక్ష్మికి
శ్రీ మహాలక్ష్మికి
పూజ చేద్దామురమ్మ, పూజ చేద్దామురారేమ.
రాజీవ నేత్రులార జాజీ పూలు పూజ రోజు మహాలక్ష్మికి
పూజ చేద్దామురారమ్మ.